ప్రముఖ కమెడియన్ నటుడు రాజేంద్రప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. రాజేంద్రప్రసాద్ కూతురు gayatri గుండెపోటుతో చనిపోయారు. నిన్న కార్డియాక్ అరెస్టు గురి కావడంతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆమె కన్నుమూశారు. రాజేంద్ర ప్రసాద్కు ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. బిడ్డ మరణంతో వారి ఇంట్లో తీవ్ర విషాదం నిండింది. gayatri మృతిని తట్టుకోలేక రాజేంద్రప్రసాద్ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రాజేంద్రప్రసాద్ కుమార్తె పార్థివ దేహానికి పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్కు సినీ ప్రముఖులు పరామర్శించి ధైర్యం చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా రాజేంద్రప్రసాద్ ఇంటి నుంచి లైవ్లో అందిస్తారు. ఉషా, చెప్పండి.
లక్ష్మి, సీనియర్ నటులు రాజేంద్రప్రసాద్ ఇంటి వద్ద తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తన కుమార్తె, ముద్దుల కుమార్తె అయినటువంటి gayatri నిన్న అర్ధరాత్రి ఏదైతే ఉందో శుక్రవారము గ్యాస్ట్రిక్ ఇన్సిడెంట్ తలెత్తడంతో వెంటనే ఏఐజీ హాస్పిటల్కి అయితే, గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్కి అయితే కుటుంబ సభ్యులు తరలించారు. అనంతరం కార్డియాక్ అరెస్ట్ అవ్వడంతో ఈ అర్ధరాత్రి 1 గంట సమయంలో తాను మృతి చెందినట్లుగా అయితే వైద్యులు ధృవీకరించారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే gayatri మృతదేహాన్ని రాజేంద్రప్రసాద్ నివాసం కూకట్పల్లిలోని తన నివాసానికి అయితే తరలించారు. ప్రస్తుతం రాజేంద్ర ప్రసాద్ని పరామర్శించడానికి వెంకటేష్, శివాజీ రాజా, అలాగే రాజకీయ ప్రముఖులు ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, అనేక మంది సినీ కళామ తల్లికి ఎన్నో సేవలు అందించినటువంటి సీనియర్ నటులు రాజేంద్రప్రసాద్ కుమార్తెని కోల్పోయిన ఘటనలో అనేక మంది కూడా ఇక్కడికి వచ్చి తనని ఓదారుస్తున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ ఘటనకి సంబంధించి ఏదైతే సంతాపం తెలియడానికి అనేక మంది కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. రాజేంద్రప్రసాద్ కుమార్తె మృతి పట్ల ఇప్పటికే AP deputy CM Pawan Kalyan కూడా సంతాపం అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఇక్కడ ఇంటి దగ్గర అయితే విషాద ఛాయలు అయితే నెలకొన్నాయి. గతంలో ఏదైతే తను ఒక ఆడియో ఫంక్షన్, బేవర్స్ అనే ఆడియో ఫంక్షన్లో కూడా తను ఒక ఏదైతే పాటను రిలీజ్ చేస్తూ కూడా తల్లి తల్లి చిన్నారి తల్లి అనే సాంగ్ ఏదైతే ఉందో దాన్ని తన కుమార్తెకి డెడికేట్ చేస్తున్నట్టుగా కూడా తాను ప్రస్తావించడం జరిగింది. ఏదైతే వైవాహిక జీవితం, తన కుమార్తె వైవాహిక జీవితంలో ప్రేమ వివాహం చేసుకున్న కారణంగా తల్లిదండ్రులుగా తండ్రి అయినటువంటి రాజేంద్రప్రసాద్ తన కుమార్తెతో కొద్ది రోజులు కూడా మాట్లాడకుండా, మాటలు లేకుండా ఉండడం కూడా మనం గమనించవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే కుమార్తెతో పాటు ఏదైతే రాజేంద్రప్రసాద్ మాట్లాడటము, ఇరు కుటుంబాలు కూడా కలవడం కూడా జరిగింది. ఇటీవలే తన గత నెలలో చూసుకున్నట్టయితే వీరభద్రస్వామి తన సోదరుని కోల్పోయారు రాజేంద్రప్రసాద్. ప్రస్తుతం తన కుమార్తెను కూడా కోల్పోయారు. వరుసగా ఈ మరణాలు అయితే రాజేంద్రప్రసాద్ కుటుంబాన్ని అయితే కలిచివేస్తున్నాయంటే తెలుసుకోవచ్చు. ప్రస్తుతం రాజేంద్ర ప్రసాద్కి ఓదార్పు ఇవ్వడానికి అనేక మంది కూడా సినీ ప్రముఖులు, అలాగే రాజకీయ ప్రముఖులు అనేక మంది కూడా ట్విట్టర్ల రూపంలో కావచ్చు, అలాగే డైరెక్ట్గా వచ్చి కావచ్చు, గిరిబాబు అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి అతనికైతే ధైర్యం అయితే చేకూరుస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే గాయత్రికి 38 ఏళ్ళు, 38 ఏళ్లలోనే ఈ కార్డియాక్ అరెస్ట్ జరగడం అనేది మాత్రము కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. గాయత్రికి ఒక కుమార్తె సాయి తేజస్విని, తను కూడా మహానటి సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా అరంగేట్రం చేశారు. ఏదైతే తన నాన్న ఎవరైతే గాయత్రి నాన్న రాజేంద్ర ప్రసాద్ లాగే తన కుమార్తె కూడా మంచి నటి అవ్వాలి అన్న ఆకాంక్షతోనే గాయత్రి తన కుమార్తెను కూడా సినీ రంగానికి ఎంట్రీ చేసినట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే రాజేంద్ర ప్రసాద్కి ఒక కుమారుడు, ఒక కుమార్తె. కుమారుడు కుమార్తెలో కుమార్తెని ఏదైతే తన రాజేంద్ర ప్రసాద్ 10వ ఏటలోనే తన తల్లిని కోల్పోయారు. తన తల్లి లేని లోటుని తన కుమార్తెలోనే చూసుకుంటూ ఇన్నాళ్ళు బతికినటువంటి రాజేంద్ర ప్రసాద్కి తన కుమార్తెను కూడా కోల్పోవడం అనేది ఆ తండ్రిగా రాజేంద్ర ప్రసాద్కి అయితే ఇది తీవ్రని లోటు అనేసి తెలుస్తుంది. ప్రస్తుతం కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ని అయితే ప్రతి ఒక్కరూ సినీ ప్రముఖులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి గతంలో కూడా ఎన్నో కార్యక్రమాల్లో కూడా గతంలో పాల్గొన్నారు కాబట్టి ఆ కార్యకర్తలు కావచ్చు, అనేక మంది రాజేంద్ర ప్రసాద్ అభిమానులు కావచ్చు, ఇప్పటికే తన నివాసానికి కూకట్పల్లిలోని తన నివాసానికి అయితే చేరుకుంటున్నారు. కుమార్తె పార్థివ దేహానికి నివాళులు అర్పించిన అనంతరం రాజేంద్ర ప్రసాద్కి పలువురు అయితే ఏదైతే ధైర్యాన్ని అయితే చేకూరుస్తున్నారు. ప్రస్తుతం ఏ తల్లిదండ్రులకు రానటువంటి ఈ రాని కష్టం అయితే రాజేంద్ర ప్రసాద్కి వచ్చిందనేసి తెలుస్తుంది. ఎందుకంటే 38 ఏళ్ల కుమార్తెని కోల్పోవడం అంటే ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్టయితే కోవిడ్ తర్వాత తలెత్తుతున్నటువంటి ఈ కార్డియాక్ చావులు ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువైపోతున్నాయి ఇటీవల కాలంలో. ఆ కోవిడ్ వ్యాక్సిన్ వల్లే ఇలాంటి మరణాలు సంభవిస్తున్నాయని అనేక మంది కూడా దీని మీద వ్యాక్సిన్ మనం చూసుకోవచ్చు. రాజేంద్ర ప్రసాద్ తన కుమార్తె పార్థివ దేహాన్ని చూస్తున్నారు. తదేకంగా మనం విజువల్స్లో కూడా క్లియర్గా చూసుకోవచ్చు, తన కుమార్తె పార్థివ దేహాన్ని తదేకంగా చూస్తున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే రాజేంద్ర ప్రసాద్ని ఓదార్చడానికి సినీ పరిశ్రమకు చెందిన చిట్టిబాబు దగ్గర నుంచి అనేక మంది కూడా ఇక్కడ చేరుకున్నారు. అనేక మంది కూడా ఏదైతే పార్థివ దేహానికి అలాగే 38 ఏళ్ల కుమార్తెను కోల్పోయినటువంటి రాజేంద్ర ప్రసాద్కి అయితే ధైర్యాన్ని అయితే చేకూర్చడానికి కుటుంబ సభ్యులు, బంధువులు అనేక మంది కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. ఏదైతే తన పాప, ఏదైతే గాయత్రి కుమార్తె అయినటువంటి సాయి తేజస్విని కూడా తల్లిని కోల్పోయిన బాధలో ఉన్నారనేసి తెలుస్తుంది. ప్రస్తుతం కుటుంబ సభ్యులు అలాగే రాజేంద్ర ప్రసాద్కి సంబంధించినటువంటి అత్యంత సన్నిహితులు అయితే తన ఏదైతే ఇంటికి చేరుకుంటున్నారు. రేపు అంత్యక్రియలు అయితే జరిగే అవకాశం ఉన్నట్లుగా కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం మనకు అందినటువంటి సమాచారం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. గ్రీన్ విజువల్స్లో కూడా తీసుకోవచ్చు. కళ్ళజోడు వేసుకున్నటువంటి అమ్మాయి తన కుమార్తె సాయి తేజస్విని బాలనటిగా మహానటి సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు తాను. ప్రస్తుతం అయితే తల్లి కోల్పోయిన బాధలో అయితే తన పాప కూడా ఉన్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఇది ఏ కుటుంబానికి కూడా రాని కష్టం. ఎలా ఈ హాస్య నటుడిగా ఎన్నో సినిమాలతో అనేక మంది ప్రేక్షకులను అలరించినటువంటి నటులు రాజేంద్ర ప్రసాద్ ఈ విధంగా తన కుమార్తెను అతి చిన్న వయసులో కోల్పోవడం అనేది మాత్రము ఇది తీవ్రని లోటు. ప్రస్తుతం అయితే ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఇది Lakshmi.
Right Usha, thank you.